నారదుడిని చూసిన వెంటనే ఋషుల ముఖాల్లో ఆనందం వెల్లివిరిసింది. వారు ఆయనను గౌరవంతో ఆహ్వానించి అత్యంత శుభసీటులో కూర్చోబెట్టారు. ఆయన పాదాలకు నమస్కరించి పూర్వజన్మలు, దేవతలు, లింగాల మహిమల గురించి ఆయనతో చర్చలు మొదలుపెట్టారు. అంతలోనే అక్కడికి మరొక మహర్షి చేరుకున్నారు. అతను suta maharshi. అతను పురాణాలన్నింటినీ పూర్తిగా కంఠస్థం చేసిన మహానుభావుడు. ఆయనకు వ్యాస మహర్షి స్వయంగా పురాణ జ్ఞానం బోధించారు. అందుకే నైమిష ఋషులు ఆయనను చూసి మరలా ఆనందపడి ఘంటలు మోగించి శంఖాలు ఊదుతూ పవిత్ర గీతాలతో స్వాగతం పలికారు. ఇద్దరు మహర్షులు ఒకే చోట. ఇది ఋషులకు దొరికిన అపురూప అవకాశం. అప్పుడు మహర్షులు సూతుని నమస్కరించి ఇలా అడుగుతారు: ఓ సూత, మేము శివలింగ మహిమను తెలుసుకోవాలనుకుంటున్నాం. నారదుడు కూడా తన యాత్రలో అనేక శివలింగాలను దర్శించి పూజలు చేసి ఇక్కడికి వచ్చారు. మీరు, మేము శివభక్తులమే కాబట్టి మా సమక్షంలో లింగాల వైభవం, మహిమ, సృష్టి స్థితి లయలకు కారణమైన పరమేశ్వరుని కథను వివరించమంటారు. ఈ మాటలు విన్న suta maharshi గుండె హర్షంతో నిండిపోతుంది. మొదట నారదునికి నమస్కరించి తర్వాత అక్కడున్న ఋషులకు నమస్కరిస్తాడు. సృష్టి చేసే శక్తి బ్రహ్మలో, స్థితి చేసే శక్తి విష్ణువులో, లయ చేసే శక్తి రుద్రునిలో ఉంది. ఇవన్నీ ఒకే మూలం నుండి పుట్టాయి. ఆయనే ఏకైక parabrahma మహేశ్వరుడు. ఆయన శబ్దబ్రహ్మ స్వరూపుడు. ఓంకారం ఆయన శరీరం, వేదాలు ఆయన అవయవాలు. జన్మలేనివాడు, మరణరహితుడు, కాలానికి కూడా అధిపతి. parabrahma తన తత్వాలను మొదట 7 రూపాల్లో, తరువాత 17 రూపాల్లో, చివరగా 26 రూపాల్లో విస్తరించి సృష్టి క్రీడను ఆడతాడు. ఈ రహస్యాన్ని కథగా పొందుపరిచిందే ఈ లింగపురాణం. నిశ్శబ్దమైన పూర్వకాలంలో కాలం గమనమే నెమ్మదిగా ప్రవహిస్తున్నప్పుడు ఒక అద్భుతమైన గ్రంథం జన్మించింది. అదే లింగపురాణం. ఈ పురాణాన్ని బ్రహ్మదేవుడు, మహాత్ముడు, అసాధారణ జ్ఞాన సముద్రం తన దివ్య శక్తితో రచించాడు. ఇది ఈశాన కల్పంలో జరిగిన సంఘటనలకు సంబంధించినది. అంటే చాలా ప్రాచీన యుగంలో దేవతల, లోకాల, శక్తుల వినూత్న పరిణామం జరిగిన కాలంలోనిది. లింగపురాణం అనే ఈ గ్రంథంలో అనేక పురాణాల జ్ఞానం, దేవతా కథలు, రహస్య లోకాల తత్వాలు, శక్తుల ఉద్భవం, లయ రహస్యాలు ఉన్నాయి. కానీ కాలం మారింది, యుగాలు గడిచాయి. దేవతలు, ఋషులు, మనుషులు కూడా జ్ఞానాన్ని గ్రహించలేకపోయారు. అప్పుడు వివిధ మన్వంతరాలలో పుట్టిన వైశంపాయనుల వంటి వ్యాసులు ఆ అపారమైన జ్ఞాన సముద్రాన్ని 4 లక్షల శ్లోకాలుగా సంక్షిప్తం చేశారు. అంటే అర్థమయ్యేలా, అధ్యయనం చెయ్యగలిగేలా తీర్చిదిద్దారు. ఇక్కడ ఎవరికీ తెలియని విషయం ఏమిటంటే, నారదుడికి అన్ని విషయాల గురించి అవగాహన ఉంది. అయినా ఋషుల వద్దకు ఎందుకు వచ్చారో తెలుసా? ప్రాచీన కాలంలో దేవతలు, ఋషులు ముల్లోకాల సందేశాలను, రహస్యాలను స్పష్టంగా ప్రయాణించడానికి ఒక ప్రత్యేక దివ్య శక్తి అవసరమైంది. ఆ అవసరానికి ప్రతిరూపమే ఈ narada maharshi. నారదుడు జన్మ సాధారణమైనది కాదు. అతడు బుద్ధిపూర్వకంగా బ్రహ్మచే సృష్టించబడిన కుమారుడు. బ్రహ్మదేవుని జన్మించి వేదాల స్వాదనరు బ్రహ్మదేవుని జ్ఞానరూపం ఆయనలో ఉన్నందువల్ల ఎల్లప్పుడూ జగత్తులో సంచరిస్తూ దేవతలు మరియు మనుషుల మధ్య దూతగా వ్యవహరిస్తాడు. అతడు కేవలం వార్తలు తీసుకుని రావడమే కాదు, సత్యాన్ని బయటపెడతాడు, ధర్మాన్ని నిలబెడతాడు. ఒక్క చిన్న మాటతోనే గొప్ప సంఘటనలకు కారణమవుతాడు. అతని మంత్రం నారాయణ నారాయణ. జగత్తు ఎక్కడ అలజడిలో పడినా నారదుడు కనిపిస్తాడు. అతనే తొలి శబ్దం. ఇంక కథలో ముందుకు వెళ్తే, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో సీతాపూర్ జిల్లాలో గోమతి నది ఎడమ ఒడ్డున ఒక పవిత్ర స్థలముంది. దేవతలు కూడా ఇక్కడే యజ్ఞాలు చేసినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈ ప్రాంతం వేల సంవత్సరాలుగా శ్రీమంతమైన పురాణ చరిత్రను మోస్తోంది. ఆ ప్రాంత పేరు naimisharanyam. ఒకసారి ధర్మచక్రం మూడు లోకాల్లో సంచరిస్తూ ఉంటుంది. అది ఎక్కడ తిరుగుతుందో అక్కడ నీతి నిలుస్తుంది, కర్మలు ఫలిస్తాయి. కాని ఒక నిమిషం లోపే ఆ ధర్మచక్రం అంచు పగిలిపోతుంది. ఆ క్షణంలోనే ధర్మం ఈ భూమిపై శాశ్వత నివాసం చెయ్యాలని నిర్ణయించుకుంటుంది. అందుకే ఈ ప్రదేశానికి నైమిష అనే పేరు వచ్చింది.